విడాకులు ఖాయం. నేను లాయర్ దగ్గరికి వెళ్తున్నా.
పోవే.
ఆ!
ఏమైంది?
అక్క, నాకు విడాకులు కావాలక్క.
ఏమైందమ్మా?
నేను శివాతో ఉండలేకపోతున్నాను బావా, మా ఇద్దరికి అసలు సింక్ అవ్వట్లేదు.
ఏం మాట్లాడుతున్నావు? అందరినీ ఒప్పించి అంగరంగ వైభవంగా జరిగింది మీ పెళ్లి. ఏమీ సింకోకుండానే జరిగిందా?
ఇక్కడే ఉన్నావంటే లాయర్ దగ్గరికి పోతా అన్నావు కదా, పో. విడాకులకి నువ్వు అప్లై చేస్తావా, నన్ను అప్లై చేయమంటావా?
శివ, కొంచెం తగ్గు. అసలు ఇంతకీ ఏమైందమ్ము?
వంట చేస్తున్నాను, డెలివరీ వచ్చిందని చెప్పి డెలివరీ తీసుకోమని చెప్పాను.
అబ్బా, నేను అప్పుడే స్నానం చేసుకొచ్చాను, అందుకే నేను తీసుకురమ్మని చెప్పాను.
ఉదయం నుంచి ఇంట్లోనే ఉండి బోర్ కొడుతుందంటే అలా బయటకు వెళ్దామంటే రాడు.
ఉదయం నుంచి టెన్షన్తో అలిసిపోయి ఇంటికి వస్తే భర్త కదా అయ్యో పాపం అని కాఫీ పెట్టిద్దామని ఇన్ని రావడం లేదు దీనికి.
ప్రతి దానికి నస పెడుతూనే ఉంటాడు బావా.
ప్రతి దానికి చిరాకు పెడుతూనే ఉంటది.
నాకు ఖచ్చితంగా విడాకులు కావాలి బావా.
అంతకన్నా ఖచ్చితంగా నాకు కూడా విడాకులు కావాలి వదినా.
బొమ్మలాట అనుకుంటున్నారా?
అనుకువగా అణిగి మణిగి ఉండి మొగుడికి అన్నీ చేసి పెట్టు.
రే, నీకు ఎన్ని టెన్షన్ అయినా ఉండొచ్చు, ఎన్ని బాధ్యతలైనా ఉండొచ్చు, కానీ నీ భార్య నీ ఇంటి అవసరాన్ని, నీ ఒంటి అవసరాన్ని సమర్థవంతంగా కంప్లీట్ చేయగలదు. ఇదే నీ మొట్టమొదటి బాధ్యత, మర్చిపోకు. వెళ్ళు.
నువ్వు కూడా వెళ్ళవే.
ఏయ్.
ఇద్దరూ కలిసి వెళ్ళండి.